Hello all, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే మేము ద్వారకా తిరుమల వెళ్తున్నాం అనమాట. నేను రాజా ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాము. అండ్ మా అమ్మ వాళ్ళు అయితే మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యారు. వారైతే కార్లో వస్తున్నారు. మేమిద్దరమే కదా అని చెప్పి బైక్ మీద వెళ్తున్నాము. ఇదైతే తాడేపల్లిగూడెంలో అనమాట. ఇక్కడ కోవాపూరి చాలా బాగుంటుంది, నాకు ఇష్టం అని చెప్పేసి రాజా కోవాపూరి తీసుకుంటాను అని చెప్పి బైక్ ఆపి కోవాపూరి తీసుకొస్తున్నాడు. ఇక్కడ కోవాపూరి అయితే చాలా టేస్ట్గా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. మన ముందే కోవా అప్లై చేసి ఇస్తారు. బయట స్వీట్ షాప్స్లో కంటే ఇక్కడ కోవాపూరి చాలా బాగుంటుంది. కోవాపూరి తీసుకుని మేమైతే ద్వారకా తిరుమల స్టార్ట్ అయిపోయాము. ఇదేనండి ద్వారకా తిరుమల ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్లో ఇది రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేసినట్టున్నారండి, మా చిన్నప్పుడు అయితే లేదు. ఇదేనండి మా మమ్మీ వాళ్ళ కారు. వాళ్ళు మేము ఎట్ ఏ టైం రీచ్ అయ్యామన్నమాట. వాళ్ళు కారులో వెళ్తున్నారు, మేము బైక్ మీద అనమాట. మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి. అంటే ద్వారకా తిరుమల మా మమ్మీ వాళ్ళకంటే మాకే చాలా దగ్గర తాడేపల్లిగూడెం నుండి. సో మేమే ఫస్ట్ వెళ్తామేమో అనుకున్నాము. కానీ వాళ్ళు కారు అవ్వడం వల్ల ఏమో మరి, అందులోనూ నైట్ టైం కదా, చాలా త్వరగా వచ్చేసారు. ఇద్దరం ఒకే టైంకి రీచ్ అయ్యాము. మేమైతే అసలు వాళ్ళని గుర్తుపట్టలేదు. మమ్మల్ని వాళ్ళ బైక్ మీద చూసి హార్న్ వేశారనమాట. ఏంటి వీళ్ళు అప్పుడే రీచ్ అయిపోయారా అనిపించింది. సో ఫైనల్గా మొత్తానికి ఇద్దరం కలిసి ఒకేసారి టెంపుల్ దగ్గరకైతే వచ్చేసాము. పాపం అంత దూరం నుండి లాంగ్ జర్నీ కార్లో చేసి వచ్చేపాటికి మొత్తం అందరి ఫేసెస్ టైర్డ్ అయిపోయినాయి అనమాట. ఫుల్ ఆఫ్ వామిట్స్ అంట కారు సెట్ అవ్వక చాలా టైర్డ్ అయిపోయారండి లాంగ్ జర్నీ వల్ల అనుకుంటా. ఇంకా మా చెల్లి, మా బావ, ఇంకా మా అత్తయ్య కూడా వచ్చారనమాట మా మమ్మీ వాళ్ళతో పాటు. మేమంతా కూడా ఈ నైట్ ఇక్కడే స్టే చేసి మార్నింగ్ స్వామివారికి మెట్ల పూజ చేస్తామని చెప్పి ఒక చిన్న మొక్కు ఉంది. అది అది అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేయించుకొని దర్శనానికి అయితే వెళ్తాము. సో ఈ నైట్ ఇక్కడే స్టే చేయాలి కదా, ఎక్కడ ఉండాలి ఏంటి అని ప్లేస్ సెట్ చేసుకుంటున్నాము. అసలు ఖాళీ లేదు మొత్తానికి. ఆ నైట్ ఎలాగో స్టే చేసి మార్నింగ్ ఫ్రెష్ అయిపోయి ఇంకా స్వామివారికి జుట్టు మొక్కులు ఉంటే ఆ మొక్కులు చెల్లించేసుకున్నాం అనమాట. ఇంకా మా ఫ్యామిలీ మొత్తం కూడా ఫ్రెష్ అయిపోయారు, రెడీ అయిపోయారండి. నేను, మా చెల్లి, ఇంకా మా మమ్మీ కళ్యాణం చేయించుకుందాం అనుకుంటున్నాం కదా. సో నేను మా చెల్లి అయితే పెళ్లి పట్టు శారీస్ కట్టుకున్నాము. ఇంకా అమ్ములు అయితే ఒక లెహంగాన్ని హాఫ్ శారీలా స్టైల్ చేసి వేసుకుంది. అక్కడ నుండి ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ టెంపుల్ ఎంట్రన్స్లోనే ఏనుగు అయితే ఉందండి. దగ్గరికి వెళ్ళడానికి భయమేసింది, అది తొండంతో గట్టిగా కొడుతుందేమో అని చెప్పి ఇలా చిన్నగా వీడియోలో కవర్ చేశాను అంతే. సో సాటర్డే అవడం వల్ల చాలామంది క్రౌడ్ ఉన్నారు. అందులోనూ నెల పొడుపు ప్లస్ సాటర్డే అంట, మామూలుగా లేరు జనాలు అయితే. చాలా భయమేసింది వీళ్ళని చూసి.
చెప్పాను కదండి ఇప్పుడు స్వామివారికి మెట్ల పూజ చేయాలి అని చెప్పి. సో మేమైతే తూర్పు గోపురం దగ్గర నుంచి దక్షిణ గోపురం వైపు స్వామివారి మెట్లు ఉంటాయి కదా, సో అటు సైడ్ వెళ్ళి కింద నుండి అదే స్వామివారి పాదాల దగ్గర నుంచి మెట్ల పూజ స్టార్ట్ చేయాలన్నమాట. సో ఇక్కడైతే దానికి సంబంధించిన ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి అన్నమాట. మెట్ల పూజ అంటే మెట్టుకి పసుపు కుంకుమతో బొట్టు పెట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. సో దానికోసమని పసుపు కుంకుమలు మిక్స్ చేసుకుంటున్నాము. మేము ఇందాక ఫ్రెష్ అయిన దగ్గర కాళ్ళకి పసుపు రాసుకోవడం కుదరక రాసుకోలేదండి. సో అందుకని ఇక్కడ స్వామివారికి పసుపు కుంకుమలతో పూజ చేసే ముందు మేము కాళ్ళకి పసుపు రాసుకుని నుదుటిన కుంకుమ పెట్టుకుని పూజ అయితే స్టార్ట్ చేసాము. సో ఫైనల్గా అనుకున్నట్టుగానే స్వామివారి మెట్ల పూజ చేసి మా మొక్క అయితే తీర్చేసుకున్నామండి. ఇంకా ఇక్కడ నుండి కళ్యాణానికి వెళ్ళడం నెక్స్ట్ టాస్క్ అనమాట. సో కళ్యాణం అయితే నైన్ ఓ క్లాక్ అట్లా స్టార్ట్ అవుద్దని చెప్పారు. మేము మెట్ల పూజ కంప్లీట్ చేసుకుని వెంటనే కళ్యాణ మండపానికి అయితే వెళ్ళిపోతున్నాము. ఆల్రెడీ టికెట్స్ తీసుకుని అక్కడ రెడీగా ఉన్నారు. ఇదేనండి స్వామివారి కళ్యాణ మండపం. ఇక్కడ డైలీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుగుతుంది. మనం ఎవరు కావాలంటే వాళ్ళు వెళ్ళి ఆ కళ్యాణంలో కూర్చోవచ్చు. ఒక్కొక్క పేరుకి వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారనమాట. ఈ కళ్యాణంలో ఫిఫ్టీన్ హండ్రెడ్ ఛార్జ్ చేసినందుకు మనకి అదే ఎవరి కళ్యాణంలో కూర్చుంటే వాళ్ళకి బట్టలు పెట్టి భోజనం టికెట్లు ఫ్రీగానే ఇస్తారు. అలాగే దర్శనం కూడా టూ హండ్రెడ్ రూపీస్ దర్శనం లైన్లో పంపిస్తారనమాట. ఇవన్నీ ఇంక్లూడ్ చేసి స్వామివారి కళ్యాణం చేయించినందుకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారండి. మా మమ్మీ వాళ్ళ పేరు, మా పేరు, అలాగే నీలు వాళ్ళ పేరు, త్రీ పేర్స్ కూర్చున్నామన్నమాట ఈ కళ్యాణంలో. సో లాస్ట్ ఇయర్ మా మ్యారేజ్ అయిన తర్వాత కళ్యాణం చేద్దాం అనుకున్నాము. బట్ సిచ్యువేషన్స్ ఎందుకో సహకరించక కళ్యాణం అయితే చేయించలేదు. సో ఇయర్ అయితే నీలు మ్యారేజ్ కూడా అయింది కదా అని చెప్పి మా మమ్మీ వాళ్ళు మా ఇద్దరు పేర్స్కి కళ్యాణం చేయించారు. ఇక్కడ మేము ఏం చేస్తున్నామంటే యాక్చువల్గా బాత్ చేసి ఫ్రెష్ అయ్యి వచ్చినప్పుడు బొట్టు పెట్టించుకుందాము అంటే మెట్ల పూజ కోసం హడావుడిగా వచ్చేసాము. అందులోనూ బొట్టు పెట్టే వాళ్ళు ఎవరూ కూడా కనిపించలేదు. చాలా ఎర్లీగా ఫ్రెష్ అయ్యి వచ్చేసాము. సో ఏం చేయాలో తెలియక కళ్యాణంలో బొట్టు పెట్టుకొని కూర్చోవాలి కదా అని చెప్పేసి మా వెంకటేశ్వర స్వామి నామాలు మేమే పెట్టేసుకుంటున్నాము. మేము వెళ్ళి కళ్యాణంలో కూర్చున్నప్పటికీ ఇంకా కళ్యాణం అయితే స్టార్ట్ చేయలేదండి, అప్పుడే స్టార్ట్ చేస్తున్నారు. ఈ స్వామివారి కళ్యాణాన్ని మీరు కూడా చూడండి.
స్వామివారి కళ్యాణం అయితే చాలా బాగా జరిగిందండి. ఆ పంతులు గారు వాళ్ళు చాలా బాగా చేయించారు. కొంచెంసేపు ఆ డివోషనల్ వైబ్స్ అలానే ఉండిపోయాయి. నేను చెప్పాను కదండి ఇందాక బట్టలు మనకి డిస్ట్రిబ్యూట్ చేస్తారు అని చెప్పేసి. సో ఆడవారికి అయితే చీర, మగవారికి పంచ, పైన షాల్ డిస్ డిస్ట్రిబ్యూట్ చేశారు. సో నాకు, నీల్మాకి, మా మమ్మీకి ఒకటే కలరు, ఒకటే బార్డర్ శారీస్ వచ్చాయి. ఫైనల్గా ఈ సెగ్మెంట్తో కళ్యాణం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నుంచి దర్శనం చేసుకుని ఆ తర్వాత భోజనానికి వెళ్ళడమే. దర్శనానికి వెళ్ళినప్పుడు ఫోన్ అలౌ చేయరు కదా, సో అందుకని దర్శనం వీడియో తీయలేకపోయాను. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. టూ హండ్రెడ్ రూపీస్ క్యూ లైన్లో పంపించారు కాబట్టి పెద్దగా క్రౌడ్ ఏం అనిపించలేదు. సాటర్డే వల్ల ఉన్నారు, బట్ ఓకే, దర్శనం అయితే చాలా బాగా జరిగింది. దర్శనం తర్వాత మేమైతే వెంటనే లంచ్కి వెళ్తున్నాము. చెప్పాను కదా మనకి టికెట్స్ కళ్యాణంలోనే ఇచ్చేస్తారు అని చెప్పేసి. సో టికెట్స్ అయితే కళ్యాణంలోనే ఇచ్చేశారు. అండ్ కళ్యాణ్ భోజనం కూడా కళ్యాణం వాళ్ళకి స్పెషల్గా పెట్టించారనమాట. అంటే ఆ క్యూలో నించునే సెక్షన్ అయితే ఏమీ లేదు. కళ్యాణం టికెట్స్ చూపించగానే వెంటనే డైరెక్ట్గా భోజనానికి అయితే పంపించేశారు. నేను రాజా అయితే బైక్ మీద భోజనం దగ్గరకు వచ్చేసాను. మమ్మీ వాళ్ళేమో కార్లో వస్తున్నారనమాట. సో పైకి రాగానే కొంచెం వెయిటింగ్ ఉండింది ఒక టూ మినిట్స్. సో ఇక్కడ అయితే వెంకటేశ్వర స్వామి ఫ్రేమ్ పెట్టారనమాట. ఇది చాలా బాగుందని చెప్పేసి క్యాప్చర్ చేశాను. వీళ్ళైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నారు హాల్ ఓపెన్ చేసే వరకు. వెంటనే అండి, పెద్ద టైం ఏం పట్టలేదు, ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసాము అంతే. వెళ్ళగానే భోజనం అయితే పెట్టేశారు. ఆ రోజు పప్పు, క్యాబేజీ, ఇంకా చక్కెర పొంగలి, ఏదో పచ్చడి, రైస్, సాంబార్, పెరుగు అంతే. భోజనం కంప్లీట్ చేసి బయటకు రాగానే బావ ఇంకా రాజా కార్ తీసుకురావడానికని వెళ్తున్నారు. మేమైతే ప్రసాదం తీసుకోవడం కోసం అని చెప్పేసి ప్రసాదం కౌంటర్స్లో ప్రసాదం తీసుకుంటున్నాము. ఇక్కడ నుంచి ప్రసాదం తీసుకోగానే ఇంకా స్టార్ట్ అయిపోతాము. నెక్స్ట్ ఏంటంటే మేము ఇక్కడ నుండి మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. సో మమ్మీ వాళ్ళు అయితే ఎప్పుడు రారు కదా, ఇయర్లీ వన్సే వస్తారు. అంత దూరం నుంచి మళ్ళీ మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్కి రావడం అంటే కష్టమైపోతుంది కదా. ఈ రెండు పక్క పక్కనే ఉంటాయి కదా. సో ద్వారకా తిరుమల అయిపోగానే మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్కి ఎవ్రీ ఇయర్ అలానే వెళ్తారు. సో ఈ ఇయర్ కూడా అట్లనే వెళ్తున్నారనమాట. వాళ్ళతో పాటు మేము కూడా ఇంకా మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఈ రెండు టెంపుల్స్ కలిసి రావాలని చెప్పి మమ్మీ వాళ్ళు ఎప్పుడు ప్రోగ్రామ్ పెట్టుకున్నా సాటర్డేనే పెట్టుకుంటారనమాట. ఇదైతే ద్వారకా తిరుమల నుండి మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళే దారనమాట. అదే కామవరపుకోట మీదుగా వెళ్తాం కదా, సో అదే రూట్.
ఫైనల్గా మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్కి కూడా వచ్చేసామండి. ఇది రోడ్డు మీద కనిపిస్తూ ఉంటుంది కదా ఈ ఆర్చ్, మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్ ఆర్చ్ అనమాట ఇది. ఇలా లోపలికి వెళ్తే మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్ వస్తుంది. ఇదేనండి మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్. బావ వాళ్ళు అయితే కార్లో వచ్చారు కదా, మాకంటే ముందుగానే వచ్చేసి మా కోసం వెయిట్ చేస్తున్నారనమాట అక్కడ కూర్చొని. ఇంకా మేమే కొంచెం స్లోగా వచ్చాము, బైక్ కదా. మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఎప్పుడైనా ఖాళీగానే ఉంటుందండి, పెద్ద క్రౌడ్ ఏమి ఉండరు. సాటర్డే మార్నింగ్ టైంలో అలాగే మంగళవారాలు మార్నింగ్ టైంలో కొంచెం క్రౌడ్ ఉంటారేమో కానీ ఈవినింగ్ టైంలో అయితే టెంపుల్ చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. సో మేము ఎప్పుడు వచ్చినా ద్వారకా తిరుమల చూసుకుని వస్తాం కాబట్టి ఎప్పుడు వచ్చినా ఈవినింగ్ టైంలోనే వస్తాము. ఎప్పుడు అంత క్రౌడ్ ఏం అనిపించరు, కొంచెం ప్రశాంతంగా అయితే అనిపిస్తుంది.
ఎక్కడున్నా ఫుల్ టయర్డ్ ఫేసెస్. సిక్కి. అవును. రాజా, రాజా, చూడు చూడు, కావాలని చూడు చూడు. హ్మ్.
ఇక్కడైతే దర్శనం కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చేసామండి. ఏ టెంపుల్లో అయినా సరే దర్శనానికి మొబైల్ అయితే అలౌ చేయరు కదా, ఇక్కడైతే ఓకే అలౌ చేస్తారు, బట్ వీడియోస్ అవి అలౌ చేయరు. సో వీడియో తీయడం అయితే కుదరలేదు. ఈ పక్కనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుందన్నమాట. రెగ్యులర్గా మద్దాంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళే వాళ్ళకైతే తెలుస్తుంది, పక్కనే ఉంటుంది కదా ఆ టెంపుల్ ఇది. ఇక్కడ కూడా మొబైల్ అలౌ చేయలేదు. నేను వీడియో తీసినందుకు ఆ పంతులు గారు కొంచెం కోపడ్డారు కూడా, అయినా వీడియో తీసాను కావాలని చెప్పేసి. ఇదైతే ఆ టెంపుల్లోనే ఉంటుంది స్వామివారి అద్దాల మేడ అనమాట. ఇదివరకు అయితే ఇందులోకి వెళ్ళి ఆ స్వామివారి ఉయ్యాలు ఊపడానికి ఛాన్స్ ఉండేది, బట్ ఇప్పుడైతే అలౌ చేయట్లేదు. అక్కడే కొంతసేపు కూర్చొని అందరం కలిసి కబుర్లు చెప్పుకున్నాము. ఇంకా వెళ్ళడానికి లేట్ అయిపోతుంది కదా, మమ్మీ వాళ్ళు చాలా దూరం వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయిపోదాము అని చెప్పి బయలుదేరిపోతున్నారు.
ఆగు ఒక నిమిషం, నన్ను జరగనిస్తావా?
ఫోన్ చేయండి రాజా. జాగ్రత్తగా వెళ్ళండి.
బాయ్ మా, బాయ్ బాయ్
స్వాతి, బాయ్. నిదానంగా వెళ్ళండి అమ్మాయి. జాగ్రత్తగా వెళ్ళండి.
బాయ్ బాయ్ బాయ్. వాళ్ళు స్టార్ట్ అయిపోయారు, వాళ్ళ వెంటనే మేము కూడా స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇప్పుడు మా మమ్మీ వాళ్ళు తడికిలపూడిలో మా మామయ్య వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర చిన్న స్టాప్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళ దగ్గర ఉండి ఇంకా అలా మా ఇంటికి వెళ్ళిపోతారనమాట.
మేమైతే ఎలా వచ్చామో ద్వారకా తిరుమల మీదుగానే అలాగే వెళ్ళాలి తాడేపల్లిగూడెం. అంటే వేరే రూట్ ఉంది నల్లజర్ల మీదుగా, అది రోడ్ కొంచెం బాగాలేదంట. సో ఇటే బెటర్ అని చెప్పేసి మళ్ళీ ఇటే వెళ్తున్నాము. ఇక్కడైతే ఈ లొకేషన్ చాలా బాగుంది కదా అని చెప్పి బైక్ ఆపి ఒక టూ మినిట్స్ అలా కూర్చొని మళ్ళీ వెంటనే స్టార్ట్ అయిపోయామండి. చాలా దూరం వెళ్ళాలి కదా, ఇక్కడ లేట్ అయితే మళ్ళీ వెళ్ళేసరికి చీకటి అయిపోతుంది అని చెప్పేసి ఇంక వెంటనే స్టార్ట్ అయిపోయాము. అలా స్టార్ట్ అయ్యి వస్తుంటే దారిలో మాకైతే ఈ సోడా బండి కనపడిందండి. సరే ఈ బండి చూసి మాకు కూడా సోడా తాగాలనిపించి మేము సోడా తాగుదామని చెప్పేసి ఆగాము. భోజనం లేట్గా చేయడం వల్ల ఏమో తెలియదు కానీ బాడీ అంతా డీహైడ్రేట్ అయిపోయినట్టు అనిపించింది. సో వెంటనే ఒక స్వీట్ అండ్ సాల్ట్ సోడా చెప్పేసి ఒక సోడా తాగి మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. ఇందాకే చెప్పాను కదా ఎలా వచ్చామో మళ్ళీ అలానే వెళ్ళాలి ద్వారకా తిరుమల మీదుగా అని చెప్పేసి. సో ఇదైతే ద్వారకా తిరుమల ఎంట్రన్స్, గరుడ విగ్రహం ఉంటుంది కదా అదనమాట. ఇంకా అలా స్టార్ట్ అయ్యి ఇంకా అలా తాడేపల్లిగూడెం వచ్చేస్తున్నాము. ఇదేమో కుంకుళ్ళమ్మ తల్లి టెంపుల్ అండి. ఆగలేదు, బయట నుండే దండం పెట్టేసుకుని వచ్చేసామన్నమాట. నేను నైట్ ఎంట్రీ చూపించాను కదా, ఇది ద్వారకా తిరుమల ఎగ్జిట్ అనమాట. ఇంకా సోడా తాగిన తర్వాత స్టార్ట్ అయిన వాళ్ళం ఇంకెక్కడా స్టాప్ పెట్టలేదన్నమాట, డైరెక్ట్గా ఇంటి దగ్గరే. ఇదైతే తాడేపల్లిగూడెం మెయిన్ రోడ్ అనమాట. తాడేపల్లిగూడెం వచ్చేసరికి నియర్లీ సెవెన్ అట్లా అయింది. మేము ఇంటికి వెళ్ళేసరికి సెవెన్ థర్టీ అయింది. ఫుల్లీ టయర్డ్ అనమాట, అసలు ఓపికే లేదు. ఇంటికి వెళ్ళిన తర్వాత వీడియో అయితే ఏమీ తీయలేదండి. మా ద్వారకా తిరుమల ట్రిప్ అయితే ఇలా జరిగింది. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.